శ్రీమాత్రే నమః. మీ satyanandiraju. ఆ దత్తస్వామి దయవలన శ్రీపాదవల్లభుల తపోక్షేత్రం కురుపురానికి మూడోసారి వెళ్ళి దర్శనం చేసుకునే అదృష్టం కలిగింది. అంతకుముందు ఈ క్షేత్రానికి సంబంధించి నాకు తీరని రెండు కోరికలు ఉండేవి. ఆ రెండు కోరికలు ఎలా తీరినయ్యో తెలుసుకోబోయే ముందు మీరడిగే ప్రశ్న ఏంటో నాకు అర్థమైంది. ఈ క్షేత్రానికి ఎలా వెళ్ళాలి అనే కదా. హైదరాబాద్ నుంచి మీరు మక్తల్ వెళ్లే బస్సు ఎక్కితే ఆ మక్తల్ చేరుకున్నాక అక్కడి నుంచి మీరు అనుగొండ అనే ఊరిలోకి వెళ్లే బస్సును ఎక్కాలి. అది ఈ శ్రీపాద వల్లభాపురం యొక్క మెయిన్ ఎంట్రన్స్ వరకు కూడా మిమ్మల్ని తీసుకువెళుతుంది. ఆ లోపల ఒక 200 to 300 meters మీరు నడవాలి. లేదంటే మక్తల్ బస్టాండ్ నుంచి ఒక ఆటో తీసుకుని కూడా మీరు శ్రీపాద వల్లభాపురానికి చేరుకోవచ్చు. ఇక్కడ చాలా పడవలు అందుబాటులో ఉంటాయి. ఏదైనా పడవ తీసుకుని అవతల ఒడ్డునటువంటి కురుపురానికి తేలిగ్గా చేరుకోవచ్చు. ఈ క్షేత్రం యొక్క ఫుల్ వీడియోస్ నేను గతంలోనే చేసి ఉన్నాను. ఆ లింక్స్ కూడా ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఇస్తాను, వాటిని పరిపూర్ణంగా చూడండి. గతంలో మేము కురుపురం వెళ్ళినప్పుడు కృష్ణమ్మ తల్లి ఇలా ఉంది, నిండుగా నీళ్లతో. కానీ ఇప్పుడు మనం వేసంకాలంలో ఉండడం వల్ల కృష్ణమ్మ చాలా మటుకు శాంతించి ఇలా ఉంది. కానీ ఇప్పుడు పడవలు వెళ్ళలేవు, ఎందుకంటే మొత్తం రాళ్లే ఉన్నాయి, మీరు చూస్తున్నారు కదా. ఇది దాటాలంటే మాత్రం కొంచెం జాగ్రత్తగా వెళ్లాల్సిందే, ఎందుకంటే రాళ్లన్నీ ఎగుడు దిగుడుగా, అలాగే కొన్ని రాళ్ళు పాచిపట్టి ఉన్నాయి. కొంత దూరం వెళ్ళాక ఆ చివరన కొన్ని పడవలు నడుపుతున్నారు. ఆ పడవలో మనం ఎక్కి అవతల ఒడ్డున కురుపురాన్ని చేరుకోవచ్చు. నెరవేరిన రెండు కోరికల్లో మొదటిది ఏమిటంటే, శ్రీపాదవల్లభులు అంబికకు వరమిస్తారు కదా, అమ్మా ఈ జన్మలో నీవు నిత్యము శివపూజ చేస్తే మరుజన్మలో నాలాంటి కొడుకుని పొందుతావు అని. అలా అంబిక కురుపురంలో ఈ శివలింగాన్ని నిత్యము పూజించి మరుజన్మలో శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారికి తల్లి అయ్యింది. ఆ శివలింగాన్ని మనం ఈ మండు వేసవిలోనే కురుపురంలో చూడగలం, ఎందుకంటే కృష్ణమ్మ పరమశాంతంగా ఉంది కాబట్టి. ఒక్కసారి గనక ప్రవాహం మొదలైతే మనం ఈ శివలింగాన్ని సంవత్సరం మొత్తం కూడా చూడలేం. పెద్దలు చెప్పగా నాకు అర్థమైంది ఏమిటంటే, ఆ భాస్కర బండ బోర్డు దగ్గర నుంచి మీరు తిన్నగా వస్తే ఈ రాయి చివరన అలనాడు అంబిక పూజించినటువంటి శివలింగం కనబడుతుంది. అప్పట్లోనే పానపట్టం అభిషేకం చేస్తే ఆ నీరు కిందకి వెళ్లే మార్గాన్ని కూడా ఏర్పాటు చేసి మరీ ఆ తల్లి అంత శ్రద్ధాభక్తులతో శివుణ్ణి పూజించి మరుజన్మలో నృసింహ సరస్వతి స్వామి వారికి తల్లిగా జన్మించింది. వేరే సమయాల్లో అయితే మనం ఆ రాయి చివరి దాకా వెళ్ళలేం. ఇదిగోండి ఇక్కడ దాకా నీళ్లు వచ్చేసి ఉంటాయి. అందుకనే ఆ శివలింగాన్ని చూడ్డానికి ఇదే సరైన సమయం.
వేరే సమయాల్లో మనం శ్రీపాదవల్లభులు నిత్యం సూర్య నమస్కారాలు చేసుకున్న భాస్కర బండను కూడా చూడలేం. ఇప్పుడైతే ఇలా స్పష్టంగా చూడవచ్చు. ఆ భాస్కర బండ మీద స్వామివారి రూపు కనిపించాలంటే కొంచెం నీళ్లు పోయండి. అప్పుడు స్వామివారు ఎలా నమస్కారాలు చేశారో అదే ఆకారంలో మీకు స్పష్టమైన రూపం కనబడుతుంది. మీరు కురుపురానికి పొద్దున్నే 7 నుంచి 8:30 లోపల వస్తే స్వామివారి యొక్క తపోపీఠం నిజరూప దర్శనం దక్కుతుంది. దాని తర్వాత ఆ పీఠానికి పంచామృతాలతో అభిషేకం చేసి ఆరతిస్తారు. అభిషేకం తర్వాత ఆ పీఠం మీద స్వామివారి మూర్తిని తొడుగుగా ఏర్పాటు చేస్తారు. కాబట్టి మీరు ఉదయం 8:30 లోపలే ఇక్కడికి చేరుకునేలా చూసుకోండి. ఈసారి 8:30 లోపలే నేను ఆలయానికి చేరుకోగలిగాను. తపోపీఠం యొక్క నిజరూప దర్శనం ఈసారి దక్కింది స్వామి దయ వల్ల.
ఇటువంటి మహాక్షేత్రాలలో మనం కాస్త సేవ చేసుకున్నా కూడా మన జన్మ తరించిపోతుంది. మామూలు ఆలయాల్లో కూడా మనం చేసే సేవ చాలా చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలను అందిస్తుంది. మీరు ఎప్పుడైనా సరే ఇలాంటి అవకాశాన్ని మాత్రం చేజార్చుకోమాకండి.
ఆ విధంగా దత్తస్వామి కృపతో ఈసారి నాకు రెండు కోరికలు నెరవేరినాయి. ఒకటి అంబిక పూజించిన శివలింగం, రెండోది శ్రీపాద వల్లభుల తపోపీఠ నిజరూప దర్శనం. అందరికీ శ్రీపాద వల్లభుల ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ
మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః. మీ satyanandiraju.